దినదినం అభివృద్ధి చెందుతున్న సిద్దిపేట పట్టణ ప్రజల అవసరాలకు అనుగుణంగా మున్సిపాలిటీలో సౌకర్యాలు, సేవలు ఎప్పటికప్పుడు మెరుగుపరుస్తున్నామని సిద్దిపేట బల్దియా చైర్పర్సన్ మంజులా రాజనర్సు, కమిషనర్ అశ్రిత్ కుమార్ అన్నారు. మున్సిపల్ అవసరాల కోసం మున్సిపాలిటీకి ఒక జేసీబీ, నాలుగు ట్రాక్టర్లు నూతనంగా కొనుగోలు చేశామని వెల్లడించారు. సిద్దిపేట మున్సిపల్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల నుండి కొనుగోలు చేసిన నాలుగు ట్రాక్టర్లకు సిద్దిపేట రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో వాహన పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manjula Rajanarsu, commissioner Ashrith Kumar, vice chairman Jangiti కనకరాజులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొనుగోలు చేసిన ట్రాక్టర్లలో ఒకటి ప్లాంటేషన్కు, రెండవది వాటర్ ట్యాంకర్కు, మిగతా రెండు శానిటేషన్కు వినియోగిస్తామన్నారు. ప్రజా అవసరాల నిమిత్తం మరిన్ని నూతన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మల్లికార్జున్, సతీష్, నాయకులు రాజు, శ్రీనివాస్, మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి మరియు వాటర్ మన చెట్లకి వనమహోత్సవంలో మనము పెట్టిన చెట్లకి నీళ్లు పోయడానికి, తర్వాత చెట్లు పెట్టడానికి అగర్ మిషన్కి ఒకటి, తర్వాత ఇంకోటి శానిటేషన్కి. ఈ రెండు వెహికల్స్ ఏమో శానిటేషన్కి, రెండు ట్యాంకర్ అండ్ అగర్ మిషన్కి వాడతాము. ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్వి గ్రాంట్స్ ఉన్నాయి, కొన్ని మిగులు నిధులు ఉన్నాయి, ఒక కోటి యాభై లక్షలు. దాని దాని నుంచి మొన్న రీసెంట్గా ఒక జేసీబీ కొనడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ ట్రా ట్రాక్టర్స్ కొనడం జరిగింది. ఇవన్నీ శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి, ప్రజలకు ప్రజల సౌకర్యార్థము ఈ వెహికల్స్ అన్ని కొని ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని.
మనము ఎల్లమ్మ దేవాలయం దగ్గర ప్రారంభించుకోవడం జరిగింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మిగులు నిధుల్లోకి వెళ్ళి నాలుగు ట్రాక్టర్లు తీసుకోవడం జరిగింది మున్సిపాలిటీ తరఫున. దీనికి గాను చెట్లు పెట్టడానికి మిషన్ ఏదైతే ఉంటుందో దానికి ఒక వెహికల్, అదేవిధంగా ట్యాంకర్కు ఒకటి, అంటే చెట్ల సంరక్షణ కొరకు. మళ్ళా ఈ మిగతా రెండు ఏమైతే ఉంటాయో శానిటేషన్కు సంబంధించి చెత్తను తీసుకుపోయి మనము ఆ డంప్ యార్డ్లో వేయడానికి పనిచేస్తాయి అని చెప్పి ముందస్తుగా తీసుకోవడం జరిగింది. దీనికి గాను ప్రజల సౌకర్యార్థం మున్సిపల్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇచ్చి తీసుకున్నందుకు మా ఆఫీసర్లకు కానీ గౌరవ కౌన్సిలర్లకు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. ప్రజల సౌకర్యార్థం ఏం అవసరం ఉన్నా కూడా మాకు మీ సూచనల ద్వారా అన్నీ ఏదైనా కొనుగోలు చేయడానికి ఏదైనా అవకాశం ఉంటే ఇంకా కూడా మేము వెహికల్ తీసుకోనికి పైసలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేస్తాం. Thank you.